అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ ఆఫ్టర్నూన్ నా యోడో ఫ్యామిలీ అందరి గుడ్ ఆఫ్టర్నూన్. ఏ సదానా భోజనాలనే మనం కూడా బిలేటెడ్గా వచ్చినాం ఆఫీస్ నుండి. బట్ స్కీమ్ చూడవచ్చు, ఎర్ర జెండా కార్లు రెండు వచ్చినాయి. బట్ ఫస్ట్ కార్ వచ్చేసి Ford Figo two thousand twelve, second car వచ్చేసి Alto eight hundred model two thousand twenty one. One by one రెండు కార్లు ఎండ్ వరకు క్లియర్గా అప్డేట్ ఇస్తా. తక్కువ ప్రైస్లో ఉన్నాయి చూడండి. ఫస్ట్ కార్ వచ్చేసి హైదరాబాద్ నుండి Ford Figo model two thousand twelve petrol variant, single owner car అంటున్నారు. ఈ కార్ అనేది పెట్టిరు. Power steering, power window, A C working ఉంది. Total company paint, only front bumper ఒకటే పెయింట్ టచ్ అయిపోయింది స్క్రాచెస్ వల్ల. వన్ ల్యాక్ కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, కంపెనీ సీటింగ్ ఉంది, ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, ఏసీ వర్కింగ్ ఉంది. Two thousand twelve two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. దీని ప్రైస్ వచ్చేసి one lakh thirty five thousand చెప్పినారు. Final to final ninety nine thousand. చాలా చీప్ ప్రైస్ అన్న, తొంభై తొమ్మిది వేలు. Single owner, total company paint, original body, original engine, one lakh kilometers reading తిరిగింది. Ninety nine thousand five hundred final price. Interest ఉంటే డైరెక్ట్ కార్ దగ్గరికి వెళ్ళి చెక్ చేసి చూ తీసుకోవడమే ఫైనల్ ప్రైస్. అది చాలా తక్కువ అన్న, మార్కెట్ లక్ష ముప్పై లక్ష నలభై ఉంటుంది. ఓకేనా? తొంభై తొమ్మిది వేల ఐదు వందలు ఫైనల్. సీరియల్ నెంబర్ వన్ ఇది హైదరాబాద్ లొకేషన్. సీరియల్ నెంబర్ టూ చూడొచ్చు మనకు తెలంగాణ స్టేట్ నిర్మల్. నిర్మల్ నుండి Maruti Alto eight hundred model two thousand twenty one, two thousand thirty six వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. పవర్ స్టీరింగ్ పట్టుపోతే front power window, single air bag ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. Total company paint, sixty eight thousand kilometers మాత్రమే రీడింగ్ తిరిగింది. ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. Two thousand twenty one two thousand thirty six వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. Single owner car, sixty eight thousand మాత్రమే తిరిగింది. Alto eight hundred single air bag ఉంటుంది, ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, power steering, power window, central locking, A C chill. Car అయితే everything good condition, twenty three twenty five plus mileage. Location వచ్చేసి నిర్మల్. Serial number two. దీని ప్రైజు అన్న యాక్చువల్ అయితే two lakh eighty two lakh sixty అన్నారు. మనమైతే two lakh forty nine thousand five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్. డన్. రెండు వేల ఇరవై ఒకటి మోడలు రెండు లక్షల నలభై తొమ్మిది వేల ఐదు వందలు అంటే చాలా తక్కువ. Market three lakhs two eighty ఉంది. ఓకేనా? లొకేషన్ వచ్చేసి నిర్మల్. Serial number two. Interest ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూ తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే WhatsApp number eight two four seven five zero one three seven పెట్టండి. ఓకే, ఉంటా. రేపు బెస్ట్ ఆఫ్ లక్ ఏమైనా అయితే.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకి ఎనిమిది తొమ్మిది కార్లు పెడుతూనే ఉంటా. ఓకేనా? ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా రైట్ రైట్ రైట్.